As promised during the elections, the government is committed to realizing the six guarantees for the welfare and development of our people. The two guarantees have already been implemented.
గవర్నర్తో అసెంబ్లీలో అబద్ధాలు చెప్పించడం కేవలం congress పార్టీకే చెల్లింది. ప్రభుత్వం రెండు గ్యారంటీలను ఇప్పటికే అమలు చేసిందని congress పార్టీ చెప్పించింది. నిజానికి congress పార్టీ ఇచ్చిన రెండు గ్యారంటీలు, అమలు చేశామని చెప్తున్న రెండు గ్యారంటీలు ఏమున్నాయో చూద్దాం. వాళ్ళు ఇచ్చిన రెండు గ్యారంటీలు ఒకటి మహాలక్ష్మి, ఇంకొకటి చేయూత. అయితే మహాలక్ష్మి పథకాన్ని మనం ఒకసారి చూస్తే ఆ మహాలక్ష్మి పథకంలో మరొక మూడు కాంపోనెంట్స్ ఉన్నాయి. మహిళలకు ప్రతి నెల 2500 పెన్షను, 500 రూపాయలకే గ్యాసు, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం. అట్లాగే చేయూతలో ప్రస్తుత ఆసరా పెన్షన్ స్థానంలో 4000 రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కళ్ళకి. ఇప్పటికే వాళ్ళు ఇస్తానన్న ఈ పెన్షన్ 4000 రూపాయలు ఏదైతుందో ఇవ్వచ్చు, కానీ 2 నెలలు ఆల్రెడీ ఇప్పటికే దాన్ని ఎగ్గొట్టి పెట్టేశారు. భవిష్యత్తులో ఎప్పుడు ఇస్తామని చెప్పే ఆలోచన కూడా congress పార్టీకి లేదు. 10 లక్షల ఆరోగ్య బీమా. ఈ ఆరోగ్య బీమా గత ప్రభుత్వం ఆల్రెడీ 10 లక్షలకు చేసింది. ఇది కొత్త ప్రాజెక్ట్ అయితే కానే కాదు. ఇంకా వీళ్ళు రాజబానిసలు కాబట్టి వారి స్వర్గీయ రాజైన రాజీవ్ గాంధీ గారి పేరు దానికి తగిలించుకొని రాజీవ్ ఆరోగ్య బీమా కింద దాన్ని మార్చారు. ప్రజలారా, నిజాలు తెలుసుకోండి. మోసపోతే ఖచ్చితంగా గోసపడతాం.